జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంపైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు డెబ్భై ఒకటి డెబ్భై రెండు. ఉన్నదానందు నిజముగా నెన్నడు లేనట్టి మనము ఏ తెంచిట ఈ తిన్నని ముచ్చటలాడితి మిన్ని ఇకన్ మనము పోతే ఏదిరమాట. ఓ పాపరూప బయలే పరమాత్మనుచు నమ్మి లేనట్టి నినున్ ఆపోజ్యోతి ననుచు దెలసీ పట్లనే లేనటంచు చేరు ముళ్ళక్కిన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారి డెబ్బై ఒకటి డెబ్బై రెండు కంద పద్యాల విచారణ. బయలు లక్షణం. నాయన శిష్య, ఉన్నదానందు నిజముగా నిన్నడు లేనట్టి మనము ఏ తెంచు ఏ తెంచిట ఈ తిన్నని ముచ్చటలాడితి మిన్ని ఇకన్ మనము పోతే ఏదిర మాట. మాట ఎప్పుడు ఉన్నది? నీవు నేను ఉన్నప్పుడు మన మధ్య బోధ కుదిరేందుకై, నేను నీకు బోధించేందుకై, నీవు నన్ను నీ శంకలు అడిగేందుకై ఉన్నది మాట. మనము పోతే ఏదిరా మాట? మనము లేనప్పుడు మాట ఎక్కడిది? అందుకే చెప్తున్నారు, ఉన్నదానందు నిజముగా నిన్నడు లేనట్టి మనము ఉన్నది నీకు మునుపు ఉన్నది, నీ తదుపరి ఉన్నది, నీతోనూ ఉన్నది. అది ఎప్పుడూ శాశ్వతముగా ఉన్నది, ములుగృత సందులేక ఉన్నది. ఉన్నది కదా, చూశావు కదా, ఉండ చూశావు కదా. దానందు నిజముగా నిన్నడు లేనట్టి అంటే నిజముగా ఉన్నదానందున ఎన్నడూ లేనట్టి మనము. నిజమైనటువంటిదేది, సత్యమైనటువంటిదేది ఉన్నది. నిజముగా ఉన్నదానందు ఎన్నడూ లేనట్టి మనం, దానిలో ఏనాడూ లేము మనం. లేకనే ఏ తెంచి ఈ తిన్నని ముచ్చటలాడితి. ఈ తిన్నని ముచ్చటలు ఇన్ని ఆడాం, ఇన్ని ముచ్చటలు ఆడాం. ఎన్ని ముచ్చటలు ఆడాం? నీవు నా దరి చేరినప్పటి నుంచి నేను నీకు అభయ ప్రదానం చేశాను, గురుదత్తాభయదాన ప్రదానం చేశాను. తదుపరి ఎరుక యొక్క లక్షణాన్ని తెలియజేశాను. అలానే ఎరుకోత్పత్తిని తెలియజేశాను, ఎరుకని విడిపించాను. ఇలాంటి ముచ్చటలు ఎన్నో ఆడాం. తిన్నని అంటే సరి అయినటువంటి, ఎక్కడ కూడా ప్రక్క త్రోవకు పోవుటకు వీలు కానటువంటి, దృఢపడేటువంటి అలాంటి బోధ స్థితి పురుషునిగా నిన్ను చేయదలంచి ఇప్పటి వరకు ఎన్నో ముచ్చటలు ఆడావు. ఈ తిన్నని ముచ్చటలు ఇన్ని ఆడితిమి. ఇకన్ మనము పోతే ఏదిరా మాట? ఎప్పుడు పోతాం? పరిపూర్ణములో ఉన్నది ఉన్నట్లుగా నీకు సూచన అయినప్పుడు అగ్నికర్పూరవత్గా కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదని దృష్టాంతము నీకు తెలియజేసినప్పుడు ఆ దృష్టాంతంలో మూలము లేని గుర్తెరిగే శరీరం ఏ కాలమందున లేనిదై ఈ ఉత్తబట్ట బయలు మాత్రమే ఎప్పుడు ఏక ప్రకారముగా ఉన్నదైన పిమ్మట ఇక మాట ఎక్కడున్నది? మాట మాయైనప్పటికీ కూడా ఆ మాటను ఇప్పటి వరకు మాట్లాడావు. ఎందుకోసం? బోధ కుదిరి ఎందుకై మాట్లాడావు? ఉన్నదానిని ఉండ చూసావు. చూసిన తర్వాత ఇరువురు ఏమయ్యాం? అగ్ని కర్పూరముల రీతిగా అవి రెండు జ్వలించినప్పుడు ఏది ఉంటుంది? నేను ఉండను, నీవు ఉండవు శిష్య. ఇరువురు లేనప్పుడు మాట ఎక్కడున్నది? పలుకు ఎక్కడున్నది? అక్కడ పలుకు అణిగిపోయింది నాయన. తదుపరి డెబ్బై రెండవ కందపద్యం. ఓ పాప రూప బయలే పరమాత్మనుచు నమ్మి లేనట్టి నినున్ ఆపోజ్యోతి ననుచు తెలసీపట్లనే లేనటంచు చేరు ముళ్ళకిన్. ఎక్కడికి చేరాలి నీవు? ఏమీ లేని దానిలోనికి, ఏమీ లేని దానికి అందుకోవాలి. ఏమీ లేని దాన్ని అందుకోవాలి. అలా అందుకుంటే ఉళ్ళకి ఏమీ లేనిదే అవుతుంది. ఏది? మూలము లేని గుర్తిరిగే శరీరం ఏమీ లేనిది అవుతుంది. ఎప్పుడు? ఏమీ లేని దానిలో అప్పుడవుతుంది ఉళ్ళకి. ఏమంటున్నారు శిష్యుని? ఓ పాపరూప నాయన అంటే నేత్ర మధ్యములో ఉండబడేటువంటి కను పాపలలో సన్నని నీవార సూకవత్గా కనిపిస్తూ వెలుగుండేటువంటి ఆ నాదు బిందు కళ, ఆ కళారూపమైనటువంటి తేజస్సు ఏదైతే ఉన్నదో, సర్వాన్ని తనలో ఇముడ్చుకుని ఏదైతే ఉన్నదో అది పాపరూపం.
అదే ఆటాడించేటువంటి రూపం, అదే మూలము లేని గుర్తు. అదే ఏమి ఏమిటది? ఆపోజ్యోతి, సర్వసాక్షి. ఓ పాపరూప, అలాంటి ఆపోజ్యోతి స్వరూప బయలే పరమాత్మనుచు నమ్మి. ఈ బయలు ఏమిగా తెలుసుకోవాలి? కేవలాత్మగా తెలుసుకోవాలి ఈ బట్ట బయలును. ఇక్కడ పరమాత్మ అంటే మిగిలినటువంటి సిద్ధాంతములు ఆప ఆపాదించేటువంటిది కాదు. అంటే ఈశ్వర తను చతుష్టయములో ఉన్న పరమాత్మ కానీ జీవతను చతుష్టయములో ఉన్న ప్రత్యేగాత్మ కానీ కాదు ఇది. ఇక్కడ పరమాత్మ అనగా పరిపూర్ణమే. అది దృఢం చేసుకుని లేనట్టి నిన్ను, నీవు లేనటువంటి వాడవు, లేనటువంటి దానవు, ఉన్నట్లుగా భ్రమ చెందినటువంటి వాడవు. నిన్నేమని తెలుసుకోవాలి? ఆపోజ్యోతి ననుచు. నీవు ఆ జలము అనబడేటువంటి ఆ నేత్ర మధ్య స్థానంలో పెళ్ళుబుకుతూ ఉండేటువంటి ఆ జలము మధ్యలో కలువ పువ్వులాగా వికసించినటువంటి ఓ పాపరూపా, నీవు ఆపోజ్యోతివి అని తెలుసుకో. తెలసి ఈ పట్లనే లేనటంచు చేరుము. ఇప్పుడే ఈ విధముగా, ఏ విధముగా గురుని పాదార విందములను స్పృజించి గురువు ద్వారా ఎవరైతే తొలి మంత్రమును మలి మంత్రమును తెలుసుకొని అవి పొంది ఉంటారో, ఏనాడూ లేనటువంటిది షోడశి, స్థిరమైనటువంటిది ద్వాదశి అని షోడశి ద్వారా గుర్తెరిగి గుర్తెరిగినటువంటి గుర్తును రహితం చేసుకున్నటువంటి వారు ఉళ్ళక్కి. అప్పుడు వారు ఉళ్ళక్కిని చేరినటువంటి వారు, అంటే ఏమీ లేనటువంటి దానిని చేరినటువంటి వారు, ఏమీ లేని వారైనటువంటి వారు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.